TDP వ్యూహం ఫలించింది. విశాఖ డైరీలో తమ ఆధిపత్యానికి అనుగుణంగా పరిస్థితులు మారుతున్నాయి. ఇప్పటికే విశాఖ డైరీ చైర్మన్గా ఉన్న ysrcp నాయకుడిగా పనిచేసిన అడారి ఆనంద్ ఆ పార్టీకి రాజీనామా చేశారు. ఆనంద్తో పాటుగా yelamanchili మున్సిపల్ చైర్పర్సన్గా ఉన్న రమాకుమారి, ఇతర విశాఖ డైరీ కార్పొరేటర్లు అందరూ తమ రాజీనామాలను వైఎస్ఆర్సీపీకి సమర్పించారు. దాంతో ysrcp నుంచి అడారి ఆనంద్ను బయటికి తీసుకురావాలన్న TDP ఎత్తుగడ ఫలించినట్టుగానే కనిపిస్తుంది. వాస్తవానికి అడారి ఆనంద్ ఆరంభం నుంచి Telugudesam పార్టీ వెంటే ఉన్నారు. ఆయన తండ్రి విశాఖ డైరీలో సుదీర్ఘకాలం పాటు చక్రం తిప్పిన అడారి తులసీరావు కూడా Telugudesam పార్టీ సానుభూతిపరుడిగా పనిచేశారు. TDP లో క్రియాశీలకంగా కూడా వ్యవహరించారు. అలాంటి అడారి తులసీరావు తనయుడు ఆనంద్ 2019లో anakappali ఎంపీ అభ్యర్థిగా ప్రత్యక్ష రాజకీయాల్లో ఆరంగేట్రం చేశారు. ఆ ఎన్నికల్లో ఆయన anakappali పార్లమెంట్ సీటు నుంచి ఓటమి పాలయ్యారు. ఓడిపోయిన తర్వాత ఆయన ysrcp తీర్థం పుచ్చుకున్నారు. మొన్నటి ఎన్నికల్లో 2024 అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన విశాఖ వెస్ట్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ysrcp తరఫున బరిలో దిగారు. అక్కడ కూడా ఆయన గెలుస్తారని ఊహించినప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా వీచిన ఎదురుగాలితో ఓటమి పాలయ్యారు. దాంతో వరుసగా రెండు ఎన్నికల్లోనూ ఒకసారి Telugudesam, ఒకసారి ysrcp నుంచి ఆయన ఓటమి పాలయ్యారు. ysrcp అధికారం కోల్పోయిన తర్వాత విశాఖ డైరీలో పెత్తనం కోసం Telugudesam పార్టీ పావులు కదపడం మొదలుపెట్టింది. ముఖ్యంగా chinthakayala ayyanna పాత్రుడు ఆ ప్రాంతంలో తన హవా చాటుకునే ప్రయత్నంలో భాగంగా అసెంబ్లీలో కూడా విశాఖ డైరీ వ్యవహారాన్ని ప్రస్తావించారు. చివరకు సభా సంఘాన్ని కూడా నియమించారు. జ్యోతుల నెహ్రూ సారథ్యంలోని సభా సంఘం ఇప్పటికే విశాఖ డైరీలో పరిస్థితిని పరిశీలించింది. విశాఖ డైరీలో అనేక అక్రమాలు జరుగుతున్నాయని, రైతులకు అన్యాయం జరుగుతుందని, పనిచేస్తున్న సిబ్బందికి ఏమాత్రం న్యాయం జరగటం లేదంటూ అనేక రకాలైనటువంటి డిమాండ్లు అక్కడ వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో విశాఖ డైరీ మీద వేసినటువంటి సభా సంఘం ద్వారా ఆ డైరీని తమ ఆధీనంలో తీసుకురావాలని TDP అధిష్టానం భావిస్తుంది. అయితే ఈలోగానే అడారి ఆనంద్ వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసి బయటకు వచ్చినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆయన్ని Telugudesam పార్టీలో చేర్చుకుని విశాఖ డైరీలో పరిస్థితిని తమకు అనుకూలంగా మలుచుకుంటారా, లేకుంటే ఇప్పటికే ఆనంద్ బీజేపీ నాయకత్వంతో టచ్లో ఉన్న నేపథ్యంలో ఆయన బీజేపీలో చేరి విశాఖ డైరీలో తన ఆధిపత్యాన్ని కొనసాగిస్తారా అన్నది కీలకమైన వ్యవహారం. అడారి ఆనంద్ బీజేపీలో చేరాలని ప్రయత్నం చేస్తుంటే విశాఖ డైరీని తమ ఆధీనంలో తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్న TDP ఆయన్ని తమ వైపుకు తిప్పుకోవాలని భావిస్తున్నట్టుగా ప్రచారం సాగుతోంది. మరి అడారి ఆనంద్ విషయంలో TDP అధిష్టానం ఎలా వ్యవహరిస్తుంది, అడారి ఆనంద్ తదుపరి రాజకీయ నిర్ణయాలు ఎలా ఉంటాయి అన్నది కీలకమైన వ్యవహారం. ఇప్పటికే పాల సేకరణ విషయంలో రైతులకు అన్యాయం చేస్తున్నారంటూ విశాఖ డైరీ ముందు ఆందోళనలు కూడా జరుగుతున్నాయి. తాజాగా విశాఖ డైరీలో పనిచేస్తున్నటువంటి సిబ్బంది విషయంలో రెగ్యులరైజేషన్ కానీ, వేతన సవరణ విషయంలో కానీ డైరీ యాజమాన్యం దిగువచ్చింది. కొన్ని డిమాండ్లు నెరవేర్చేందుకు అంగీకరించినట్టుగా కార్మిక సంఘాలు ప్రకటించాయి. దాంతో విశాఖ డైరీలో జరుగుతున్నటువంటి పరిణామాలు అత్యంత ఆసక్తికరంగా మారుతున్నాయి. Telugudesam పార్టీ అక్కడ తను అనుకున్నట్టుగా అడారి ఆనంద్ ద్వారా మొత్తం విశాఖ డైరీని తమ వైపు తిప్పుకోగలుగుతుందా, లేకుంటే అడారి ఆనంద్ని పక్కన పెట్టేసి విశాఖ డైరీ మీద ఆధిపత్యాన్ని చాటుకుంటుందా అన్నది కీలకమైన వ్యవహారం. ఈలోగా అడారి ఆనంద్ రాజకీయ భవితవ్యం ఎలా ఉంటుంది, ఆయన ఏ నిర్ణయం తీసుకుంటారు, తన ఆధిపత్యాన్ని విశాఖ డైరీలో కొనసాగించేందుకు, తన తండ్రి వారసత్వాన్ని నిలబెట్టుకునేందుకు ఆయన చేసే ప్రయత్నాలు ఏంటన్నది కూడా ఆసక్తికరమైనటువంటి వ్యవహారమే. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.